నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు హైకోర్టు సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ గారు. వారితో మాట్లాడదాం. సుంకర రాజేంద్ర ప్రసాద్ గారు, నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి 17A వర్తిస్తుందా వర్తించదా విషయానికి సంబంధించి ద్విసభ్య ధర్మాసనం ఏం చెప్పిందో మనం చూసాం. బోస్ గారేమో వర్తిస్తుందని, బేలా త్రివేది గారేమో వర్తించదు అని చెప్పి భిన్నాభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తికి నివేదించిన నేపథ్యంలో ఏం జరిగే అవకాశం ఉంది సార్?
ప్రధాన న్యాయమూర్తి గారికి నివేదించారు కాబట్టి ఆయన దీనికి మరొక విస్తృత ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాల్సి వస్తుంది. దీనికి ఉన్నటువంటి కాంప్లికేషన్ రీత్యా మరి ముగ్గురు జడ్జెస్తో, సాధారణంగా ముగ్గురు జడ్జెస్తోనే అపాయింట్ చేస్తారు, లేదా ఐదుగురితో కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది. దానికి నివేదించి ఈ పాయింట్ని 17A apply అవుతుందా లేదా ఈ ఫ్యాక్ట్స్కి అనేటువంటి ఒక ఆ బెంచ్ని తీర్పు చెప్పవలసిందిగా కోరతారు. ఆ బెంచ్ తర్వాత మొత్తం మొదటి నుంచి విచారణ చేయాల్సి వస్తుంది. ఇంతకు ముందైతే ఈ ద్విసభ్య ధర్మాసనం ముందు ఏ విధమైనటువంటి వాదనలు ఇరుపక్షాలు చేశాయో ఆ వాదనలు అన్నింటినీ మరలా ఆలకించాల్సి వస్తుంది. ఆ వాదనలు పూర్తయిన తర్వాత ఆ ధర్మాసనం తీర్పు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి సంబంధించి ఏమిటన్నట్లయితే సాధారణంగా మెజారిటీ న్యాయమూర్తులు తీర్పు అమల్లోకి వస్తుంది. అంటే ముగ్గురైతే ఇద్దరు మెజారిటీ చెప్పినా పర్వాలేదు, ఐదుగురు అయితే ముగ్గురు చెప్పినా పర్వాలేదు. దీంట్లో ఈక్వల్గా వచ్చేదానికి అవకాశం ఉండదు కాబట్టి ఈ ఒక తీర్పు వచ్చేటువంటి అవకాశం ఈ విస్తృత ధర్మాసనం నుంచి ఒక తీర్పు వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది ఆ తీర్పు, ఎలా వస్తుంది అనే దానికి కూడా పెద్ద దానికి చుట్టూతో తీసిన ఒకసారి మనం ఆలోచించినప్పుడు ఈ తీర్పు రావడానికే ఒక నెల రోజుల పాటు వాదనలు జరిగినాయి. ఆ తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత దాదాపు 3 నెలలకి ఈ తీర్పు రావడం జరిగింది. అంటే 4 నెలలు సుప్రీంకోర్టులో పట్టింది. మరి ఈ విస్తృత ధర్మాసనం ప్రత్యేకంగా ఇదే కేసు కోసం ఏర్పాటు చేస్తారు కాబట్టి ఆ ధర్మాసనంలో ఉన్నటువంటి న్యాయమూర్తులు మిగతా ధర్మాసనాల్లో కూడా సభ్యులుగా ఉంటారు. రెగ్యులర్గా సుప్రీంకోర్టు వర్క్ వాళ్ళు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈ వర్క్ ప్రెషరు, ఈ కేసుకి వాళ్ళు ఎంత టైం, అందరు ముగ్గురు కలిసి ఎంత టైం ఇవ్వగలుగుతారు, మరి ఎట్లా ఏమిటి అనేటువంటి చూసినప్పుడు చాలా కాలయాపన అయ్యేటువంటి అవకాశం ఉన్నది. బహుశా ఎన్నికల లోపు మాత్రం అది జరగదు. ఎన్నికల తర్వాత జరిగితే పరిస్థితి ఏమిటి అనేటువంటి మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇదే ప్రభుత్వం కనుక ఉండి, కేంద్ర ప్రభుత్వం అదే ఉండి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే ఉన్నట్లయితే సుప్రీంకోర్టు చెప్పే తీర్పు దాన్ని బట్టి ఎట్లా ఏమిటి అనేటువంటి ప్రభుత్వాలు కనుక మారితే ఒకవేళ విస్తృత ధర్మాసనం కూడా గవర్నర్ పర్మిషన్ అటువంటిది అవసరం. ఇప్పటికైనా గవర్నర్ పర్మిషన్ తీసుకోవచ్చు, వీళ్ళు గవర్నర్ నివేదించి చేయండి అని కనుక చెప్పేట్లయితే అప్పుడు కనుక అధికారాలు రాష్ట్రంలోను కేంద్రంలోను అధికారాలు మారితే, వాళ్ళ ఆలోచనలు మారితే గవర్నర్ పర్మిషన్ ఇస్తారా ఎవరా అనేటువంటి సమస్య కూడా ముందుకు వస్తుంది. కాబట్టి అనేక సమస్యలతో
సార్, నిన్న బోస్ గారు అదే చెప్పారు, ఇప్పటికైనా తీసుకునే అవకాశం ఉంది, గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోండి అని కూడా చెప్పారు కదా. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా తీసుకుంటే ఏంటి, ఎట్లా ఉంటుందంటారు?
అవును చెప్పి తీసుకున్న కేసు దానికనంటే అది సుప్రీంకోర్టు భావన ఏంటంటే తీసుకున్నట్లయితే ఆ ఇర్రెగ్యులారిటీ క్యూర్ అయిపోతుంది అనే సరే అవుతుంది, ప్రొసీడ్ అవ్వచ్చు అనేటువంటిది దాంట్లో భావన. కాకపోతే గవర్నర్ ఇవ్వకపోతే ఏమిటి అనేటువంటిది ఒక ప్రశ్న. గవర్నర్ ఇవ్వనప్పుడు మళ్ళీ మనం కోర్టుకు వెళ్ళి ఎవరైనా కానీ గవర్నర్ ఇవ్వకపోవటం సరే లీగల్గా లేదు, సరైంది కాదు, ఆయన ఇవ్వాలి అని కోర్టును ఆదేశించమని చెప్పి అడిగేదానికి కూడా కొన్ని అవకాశాలు ఉంటాయి. అవన్నీ మరింత legal complications, legal issues too మచ్గా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అప్పుడున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే మనం ఎన్నికల ముందు మాత్రం తీర్పును ఆశించలేం. ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఏర్పడే కొత్త ప్రభుత్వం కాలంలోనే బహుశా తీర్పు రావచ్చు అని అనుకోవచ్చు మనం.
సుంకరాంధ్ర ప్రసాద్ గారు 17Aకి సంబంధించి భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసినప్పటికీ కూడా ఈ కేసులో మిగతా సెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి రిమాండ్ విధించే విషయానికి సంబంధించి ఏకాభిప్రాయం వ్యక్తం చేశారు. దీన్ని ఏ విధంగా చూడాలి సార్?
గతంలో మనం ఇదే ఛానల్లో మాట్లాడినప్పుడు కూడా 17A దగ్గరకు వచ్చేసరికి అది అప్లై అవుతుందని సుప్రీంకోర్టు చెప్పొచ్చు, కానీ మిగతా ఐపీసీ సెక్షన్స్కి వచ్చేసరికి రిలీఫ్ రాకపోవచ్చు అనేది కూడా మనం ఒకసారి చర్చించడం జరిగింది. బహుశా సుప్రీంకోర్టు దాంట్లో కూడా ఐపీసీ సెక్షన్స్కి వచ్చి ఏ విధమైనటువంటి రిలీఫ్ ఇవ్వని పరిస్థితి ఈ తీర్పులో ఉన్నది. అదేవిధంగా IPC sections, PC act sections అన్నీ కలిపి ఉన్నప్పుడు ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడంలో ఏ విధమైనటువంటి లీగల్ ఇర్రెగ్యులారిటీ లేదు అనేటువంటి స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే వీళ్ళు రిమాండ్ని కూడా ఛాలెంజ్ చేశారు కాబట్టి. అసలు ఏసీబీ కోర్టు రిమాండ్ పర్మిషన్ లేకుండా, గవర్నర్ పర్మిషన్ లేకుండా వీళ్ళు క్రైమ్ ఇన్ని మీద కేసు అభియోగం చేయటమే చెల్లదు కాబట్టి రిమాండ్ కూడా చెల్లదు అనేటువంటి ఒక వాదన తీసుకొచ్చారు. కానీ సుప్రీంకోర్టు అభిప్రాయం, ఇద్దరు అభిప్రాయం ఏంటన్నట్లయితే రిమాండ్ విధించడానికి గవర్నర్ పర్మిషన్ లేకుండా చేశారా లేదా అనేటువంటిది అది పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కాబట్టి ఏంటంటే అది పెద్ద సమస్య కాదు. రిమాండ్ ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడం సరైనదే అనేటువంటి ఒక భావనకి సుప్రీంకోర్టు రావటం జరిగింది.
సార్ సుంకరాంధ్ర ప్రసాద్ గారు 17Aకి సంబంధించి కొద్దిగా భిన్నాభిప్రాయం వ్యక్తం చేసినప్పటికీ కూడా ఇప్పుడు రిమాండ్ విధించే విషయంలో ఇద్దరు కూడా ఏకాభిప్రాయం వ్యక్తం చేశారు. గవర్నర్ పర్మిషన్ విషయానికి సంబంధించి కూడా కావాలంటే ఇప్పుడు తీసుకోండి అన్నారు. అంటే chandrababu గారికి 90% వ్యతిరేకంగా వచ్చింది ఇప్పుడు ఇద్దరు అభిప్రాయాలు, కేవలం 10% మాత్రమే కొంత సానుకూలత వ్యక్తం చేసిన పరిస్థితి ఉందని విశ్లేషిస్తున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఒకటి మనం అంటే ఇప్పుడు ఒకటి ప్రత్యేకంగా తీసుకున్నప్పుడు మనం లోతుగా కేసును పరిశీలించినప్పుడు నిజంగా ఇద్దరు జడ్జెస్ ఒకే అభిప్రాయానికి వచ్చి 17A apply అవుతుంది అని చెప్పినప్పటికి కూడా కేసు పోయేటువంటి పరిస్థితి లేదు. ఐపీసీ సెక్షన్స్కి వచ్చేసరికి వాళ్ళు పోవచ్చు అన్నారు. దీంట్లో ఐపీసీ సెక్షన్స్ అనేక ఉన్నాయి.
ఒకవేళ ఇద్దరు ఇది చెల్లదు, 17A వీళ్ళు పర్మిషన్ తీసుకోలేదు, ఇప్పుడు పర్మిషన్ తీసుకోవచ్చు అంటే ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ వెళ్లాల్సి వచ్చేది. దానికి వెళ్తే అప్పుడు గవర్నర్ ఇస్తారా ఇవ్వరా అనేటువంటి కొన్ని కొత్త సమస్యలు వచ్చాయి మనకి. కేంద్ర ప్రభుత్వం ఆలోచనలు ఏంటి? ఎందుకంటే గవర్నర్ అనేటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం యొక్క సలహా సంప్రదింపుల వరకే ప్రయత్నం పనిచేస్తారు. వాళ్ళు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా రిటైర్ అయినప్పటికీ కూడా సొంత నిర్ణయాలు గవర్నర్లు తీసుకునే వ్యవస్థ మన భారతదేశంలో ఉందని మనం అనుకోవటానికి వీలు లేదు. వీళ్ళు ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి ఏజెంట్లుగానే ప్రతి గవర్నర్ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అప్పుడు కొన్ని కొత్త సమస్యలు వచ్చాయి. ఇప్పటికి చూస్తే ఏమంటున్నట్లయితే ఇద్దరు న్యాయమూర్తులు కూడా 17A apply అవుతుంది అన్నప్పటికి కూడా chandrababu naidu గారికి పెద్ద రిలీఫ్ వచ్చి ఉండేది కాదు. గవర్నర్ నుంచి మళ్ళీ అనుమతి తీసుకోమనో లేదా ఐపీసీ సెక్షన్స్ ప్రకారం మీరు ప్రొసీడ్ కమ్మనో ఉన్నప్పుడు కేసు కేసుగానే ఉండేది అనేటువంటి కూడా మనం భావించవచ్చు. కాబట్టి సెక్షన్లు మారే
ఓకే.
తప్పి కోర్టు మారుతుంది తప్పితే కేసు పూర్తిగా పోయేటువంటి పరిస్థితి లేదు.
కానీ chandrababu naidu గారు క్వాష్ అవ్వాలని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు తిరస్కరించిన నేపథ్యంలో సుప్రీంకోర్టుకు వెళ్ళారు క్వాష్ చేయాలని. కానీ క్వాష్ అయ్యే పరిస్థితి అసలు ఏ ఒక్క పరిస్థితి కూడా కనిపించట్లేదని కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు సార్. ఎందుకంటే ఇప్పుడు గవర్నర్ పర్మిషన్ తీసేసుకోండి, ఇప్పుడైనా మీకు అవకాశం కల్పిస్తున్నాం అనేసరికి ఇక క్వాష్ ప్రతిపాదన లేదంటున్నారుగా, నిజమేనా?
కానీ అది అభిప్రాయం సరైనది కాదు. ఎందుకంటే ఇది ఇప్పుడు మనం ఉన్నది ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు. మనం ఉన్నది ఏంటన్నట్లయితే క్రైమ్ స్టేజ్లో ఉన్నాం. అంటే సాధారణంగా కోర్టుల యొక్క అభిప్రాయం ఏంటన్నట్లయితే ఇప్పుడు హైకోర్టులు కానీ సుప్రీంకోర్టులు కానీ ఎఫ్ఐఆర్ స్టేజ్లోనే క్వాష్ చేయటం సరైనది కాదు. మనం దీన్ని ఏంటంటే గడపలోనే మనం విచారణ చేయొద్దని చెప్పి చెప్పటం అనేటువంటిది కరెక్ట్ కాదు. వాళ్ళని పోలీసులకు అధికారం ఉంది, విచారణ చేయనిచ్చాలి. విచారణ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత ఇంకొక స్టేజ్ వస్తుంది. ఛార్జ్షీట్ని క్వాష్ అడగొచ్చు, లేకపోతే మెటీరియల్ లేకపోతే డిశ్చార్జ్ చేయమని చెప్పి కూడా స్థానిక కోర్టులో కూడా అడిగేదానికి అవకాశం ఉన్నది.
ఓకే.
అప్పుడున్నటువంటి అప్రిషియేషను ఇప్పుడున్నటువంటి అప్రిషియేషను వేరువేరుగా ఉంటాయి. చాలా సందర్భాల్లో మెటీరియల్ లేకపోతే ఛార్జ్ షీట్ని కూడా క్వాష్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, లేదా డిశ్చార్జ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం పోయింది అనుకునే దానికి కూడా ఏంటంటే లీగల్ నాలెడ్జ్ లేనిటువంటి వాళ్ళు చెప్పే మాటలు తప్పితే ఇంకా చాలా స్టేజెస్ ఉన్నాయి. డెఫినెట్గా ఈ కేసు ఉన్నప్పటికీ వాళ్ళు సిఐడి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత కూడా ఛార్జ్షీట్ని క్వాష్ చేయమని అడిగేదానికి అవకాశం ఉంటుంది. అది లేదనుకున్నప్పుడు ఏసీబీ కోర్టులోనే మమ్మల్ని డిశ్చార్జ్ చేయమని చెప్పి అడిగేదానికి కూడా హక్కు ఉంటుంది. అప్పుడు అప్రిషియేషను, అప్పుడు కన్సిడర్ చేసేటువంటి మెటీరియల్ చాలా విస్తృతంగా ఉంటాయి దీని మీద. ఇప్పుడు మనం సుప్రీంకోర్టులో చూసినప్పుడు కూడా వీళ్ళు వారం రోజుల్లోనే క్వాష్ చేశారు ఎఫ్ఐఆర్, మమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేయనివ్వట్లేదు అనేటువంటి ఒక వాదన కూడా ప్రాసిక్యూషన్ సిఐడి తీసుకొచ్చింది ఉన్నది కదా. అది కనుక ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత అయితే అప్పుడున్నటువంటి మెటీరియల్ ఏమిటి అనేటువంటిది కోర్టులు కూడా చూడటానికి అవకాశం ఉంటుంది, నేరం జరిగిందా లేదా అనేటువంటి తప్పితే.
సార్, న్యాయమూర్తులు రిమాండ్ చేసే విషయానికి సంబంధించి తప్పు పెట్టే పరిస్థితి ఏమీ లేదని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు మరొక కొత్త కేసులో కూడా అరెస్ట్ చేసి జైల్లో వేసేందుకు ఒక అవకాశం ఏర్పడింది అని ఒక చర్చ జరుగుతుంది సార్. మిగతా ఇప్పుడు ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్కి సంబంధించి ఇంకా సుప్రీంకోర్టులో రావాల్సి ఉంది. ఇంకా కొన్ని కేసులు కూడా ఉన్న నేపథ్యంలో రిమాండ్ చేసే విషయంలో మేమేం తప్పుపట్టమని చెప్పారు కాబట్టి మళ్ళీ అరెస్టులు జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
అంటే మిగతా ఇప్పుడున్న ఏ కేసుల్లోనూ అరెస్ట్ చేయడానికి ఏమీ లేదు. ఎందుకంటే అన్ని కేసుల్లోనూ ఆయనకి ప్రొటెక్షన్ ఉన్నది, బెయిల్స్ వచ్చి ఉన్నాయి కొన్ని.
కొత్త కేసులు సార్.
అదేవిధంగా కొత్త కేసులు పెడతా ఉన్నప్పుడు సాధారణంగా కొత్త కేసులు మనం పెట్టి తీసుకొస్తే సమస్య వస్తుంది. అది మరి ఏ ఇప్పుడు చెట్టు నీరు కేసు ఏదో ఉందో మేము పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈ స్థాయిలో ఎన్నికల దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితుల్లో ఇంకా దీన్ని రప్చర్ చేసుకుంటుంది ఈ ప్రభుత్వం అనేటువంటిది. ఎందుకంటే వీళ్ళు మనం ఒకసారి తీసుకున్నట్లయితే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు కానీ, ఎక్సైజ్ కానీ, శాండ్ ఈ కేసుల్లో ఏంటంటే వాళ్ళు ఎన్ని కబుర్లు చెప్పినప్పటికీ ఆ కేసులో నిజంగా ఏదో జరిగిపోయింది అనే దానికంటే అది కక్షపూరితంగానే జరుగుతున్నాయి అనేటువంటిది భావన కూడా వచ్చింది. దానిలో మెటీరియల్ కూడా అట్లాగే ఉన్నది. మరి ఒక ప్రభుత్వాన్ని నడుపుతూ ఏదో కొంతమందికి మేము కొన్ని రాయితీలు ఇచ్చారనో, లేకపోతే ఇన్స్టాల్మెంట్ రీత్యా డబ్బు కట్టమన్నారనో, లేదా ప్రజలకు ఇసుకనేది అందుబాటులోకి వచ్చేదానికోసం చేశారనో, ఇటువంటివన్నిటిని కూడా వాటిలో క్రిమినల్ మిస్అప్రాప్రియేషన్ అనేటువంటి ఉండాలి. ప్రతిదీ ఏదో నేరం అని చెప్ప ఆపాదించడానికి లేదు కదా. అది చేయకుండా కూడా వాళ్ళు ఛార్జ్ షీట్ కూడా ఎట్లా పెట్టగలుగుతారు ఏంటి అనేటువంటి, అట్లాగే అటువంటి ఏదైనా తీసుకొచ్చి నిజంగా అరెస్ట్ చేసేదానికి అధికారం ఉంటుంది వీళ్ళకి. కానీ ఎంతవరకు చేయగలుగుతారు ఏమిటి అనేటువంటిది ఒకటి. ఇప్పుడు నిన్న మొన్న మన రాష్ట్రంలో పరిస్థితి చూసినప్పుడు ఎన్నికల కమిషన్ రావటం, కొన్ని సమస్యలను ముందుకు తీసుకురావడంతో కూడా బహుశా ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు మరీ ఇంత దిగజారిపోయి, ఇంతకాలం చేసినటువంటి దిగజారిపోయి ఇంకా అదే వాళ్ళ సేవలో నిమగ్నం అవుతారని అనుకోవాల్సిన పని లేదు.
అవును.
కొంచెం వాళ్ళు వెన్నెముక ఉన్నది, మేము కొంచెం నిలబడాలి, లేకపోతే ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి అనేటువంటి భయంతో కూడా వాళ్ళు వాళ్ళ యొక్క విధులను కొంచెం సక్రమంగా నిర్వర్తించే అవకాశం కూడా ఉంటుందని మనం ఆశించవచ్చు.